కరీంనగర్ జిల్లాలో కాల్వల్లో నీళ్లు రాక రైతాంగం ఆందోళన చెందుతూ ఉంటే రైతాంగానికి నీళ్ళు ఇవ్వకుండా కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలు రైతులను కేంద్రంగా చేసుకొని తమ రాజకీయాలకు పదును పెట్టినాయి. ఇవాళ కాలువల్లో నీళ్లు రావట్లేదు, ఖాతాల్లో రైతు బంధు రావట్లేదు, పంట నష్టం జరిగిన దానికి వడగళ్ల వానతో పంట నష్టపోయిన రైతులకు పంట నష్టపరిహారం రావడం ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ ప్రకటనల యుద్ధం చేస్తూ కాలం గడుపుతూ ఉంది. ఇవాళ వడగళ్ల వాన కురిసిన రోజు పొన్నం ప్రభాకర్ గారు వచ్చి పంట పొలాలను సందర్శించినారు. ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నారు. కరీంనగర్ జిల్లా చరిత్రలో కని విని ఎరగని విధంగా రాళ్లవాన కురిసి 100% పంట నష్టం జరిగినప్పటికీ గత ప్రభుత్వం ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తా అని చెప్పి రైతులకు ఇవ్వకుండా మాట తప్పింది. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటను నెరవేర్చకుండా, రైతులకు న్యాయం చేయకుండా తాత్సారం చేస్తూ కేవలం గత పాలకుల మీద నిందలు వేస్తూ పబ్బం గడుపుతూ ఉంది. నేను ఇవాళ సూటిగా కాంగ్రెస్ నాయకులను అడుగుతా ఉన్నా, రైతులకు మీరు నష్టపరిహారం ఇస్తారా లేదా? మీరు సూటిగా సమాధానం చెప్పాలా? మీరు కాలువల్లో నీళ్లు వదులుతారా లేదా? ఎప్పటిదాకా వదులుతారు? మీరు ఎందుకు రైతులకు స్పష్టత ఇవ్వడం లేదు? రైతులతో అధికారులు, నాయకులు ఎందుకు సమావేశాలు నిర్వహించి స్పష్టంగా మాట్లాడటం లేదు? ఇవాళ తెరాస నాయకుల వైఖరి చూస్తూ ఉంటే హంతకుడే వచ్చి సంతాపం తెలిపినట్టుంది. ఇవాళ మేడిగడ్డ ప్రాజెక్టు కూలిపోయిన దానికి బాధ్యత వహించాల్సినటువంటి తెరాస నాయకులు తామే వచ్చి రైతుల పొలాలు సందర్శించడం, హంతకుడే వచ్చి హతునింటికి వచ్చి సంతాపం తెలిపినట్టుంది. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని మీరు రైతుల పొలాలు సందర్శిస్తారని మేము టీఆర్ఎస్ నాయకులను అడుగుతా ఉన్నాం. ఇవాళ ఉన్న నీళ్లను సక్రమంగా విడుదల చేయకుండా, ఒక ప్రణాళిక రూపొందించకుండా, రైతులతో సమావేశాలు నిర్వహించకుండా కాంగ్రెస్ పార్టీ కేవలం ప్రకటనలు చేస్తూ ఉంది. పంట నష్టపరిహారం ఇప్పటికి ఇవ్వకపోవడానికి కారణం ఏమిటో జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సమాధానం చెప్పాలా. ఇవాళ రైతుల సమస్యలు నెరవేర్చకుండా కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలు ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకుంటూ పబ్బం గడుపుతూ ఉన్నారు. పనికి పోయి ఆకలితో ఇంటికి వచ్చినటువంటి మొగునికి అన్నం పెట్టమని అడిగితే సవతులు ఒకరు జుట్టు ఒకరు పట్టుకొని పోట్లాడుకుంటున్నారు అన్నం పెట్టకుండా.
టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీల వైఖరి ఆ విధంగా ఉంది. ఇవాళ రైతుల యొక్క సమస్యలు తీర్చకుండా, రైతుల పొలాలకు నీళ్ళు ఇవ్వకుండా, పంట నష్టపరిహారం ఇవ్వకుండా, రైతు బంధు ఇవ్వకుండా, రుణమాఫీ చేయకుండా మీరు ఆడేటువంటి రాజకీయ డ్రామాలను ఇవాళ కరీంనగర్ జిల్లా రైతాంగం గమనిస్తూ ఉన్నారు. దయచేసి మీరు తక్షణం కరీంనగర్ జిల్లాలో వడగళ్ల వాన బాధితులైనటువంటి హుజూరాబాద్, కరీంనగర్, చొప్పదండి అసెంబ్లీ పరిధిలో ముఖ్యంగా స్వయంగా పొన్నం ప్రభాకర్ గారు పర్యటించినటువంటి చాకుంట, వెదురుగట్ట, గుమ్లాపూర్, రామడుగు, వెంకట్రాపల్లె, మంగళపల్లె, చిట్యాలపల్లి రైతులకు పంట నష్టపరిహారం, కరీంనగర్ జిల్లాలో పంట నష్టపరిహారం జరిగినటువంటి వ్యవసాయ శాఖ ఇచ్చిన నివేదిక ఆధారంగా 100 నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా తక్షణం నష్టపరిహారం చెల్లించాలని చెప్పి, అదేవిధంగా పంట కాలువలో నీళ్ళ యొక్క షెడ్యూల్ని మీరు రైతులకు వెంటనే తెలియపరచాలని చెప్పి, మీరు రైతులతో సమావేశాలు ఏర్పాటు చేసి స్పష్టత ఇవ్వాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.